ఏపీ akhilapaksham news కి స్వాగతం.
చంద్రగిరి మండలం బుచ్చినాయుడుపల్లి గ్రామ పంచాయతీ నందు చంద్రగిరి శాసనసభ్యులు పులవర్తి నాని ఆదేశాల మేరకు నూటికి నూరు శాతం పెంచిన పెన్షన్లు ఉదయం నుంచి సాయంత్రం లోపు అవ్వాతాతలకు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా డెబ్బై మూడేళ్ల వయసులో భారతదేశ చరిత్రలో చెప్పిన మాట నిలబెట్టుకుంటూ పెంచిన పెన్షన్లు స్వయంగా పెన్షన్ పెంచిన పింఛన్లు స్వయంగా ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు అందించడం జరిగింది. నాడు గతంలో ఒకరోజు సాధ్యం కాదని, సచివాలయ సిబ్బంది వల్ల కాదని అనేక అపవాదాలు, అపోహలకు తావు లేకుండా ఆంధ్రప్రదేశ్లో తొంభై ఐదు శాతం పెంచిన పెన్షన్లు నిన్న పూర్తి చేసుకోవడం జరిగింది. విజనరీ అంటే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు అంటేనే విజనరీ అని కొనియాడిన బుచ్చినాయుడుపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ మానికొండ రవినాయుడు బుచ్చినాయుడుపల్లి పంచాయతీ ప్రజలకు ఎప్పుడూ రుణపడి ఉంటానని, పంచాయతీ సమస్యలు శాసనసభ్యులు పులవర్తి నాని దృష్టికి తీసుకువెళ్లి వాటిని పరిష్కారం చేసే విధంగా కృషి చేస్తానని తెలియజేశారు. బుచ్చినాయుడుపల్లి గ్రామ పంచాయతీ నందు పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, సచివాలయ సిబ్బందికి అభినందనలు తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
కాన్స్టిట్యూషన్లో సుమారు ముప్పై సంవత్సరాలు తర్వాత మన పులివర్తి నారాయణ గారు అఖండ మెజార్టీతో గెలిచి చంద్రగిరి కోట మీద జెండా పాతడం ఆషామాషా అంత విషయం కాదు. అదేవిధంగా చంద్రగిరి అభివృద్ధి పథంలో ఏ విధంగా పరుగులు తీస్తాడో చూస్తూ ఉంటే తెలుస్తుంది జనాలకి. అదేవిధంగా డెబ్బై నాలుగు డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్న మన ముఖ్యమంత్రి వర్యులు పోలవరం మీద, అమరావతి మీద రోజుకు పదహారు గంటలు శ్రమించి దాన్ని one year one and half ఇయర్లో పూర్తి చేయాలని అతని తపన, అతని కృషి మనమంతా ఎంతో ఇదిగా గర్విస్తున్నాం. వ్యవస్థ ఇంతకుముందు చాలా అతలాకుతలంగా ఉండింది. ఈరోజు మన పంచాయతీ శాఖ మినిస్టరు, ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు ఎంతో అభివృద్ధి చేస్తాడని, చేసి చూపిస్తాడని మేమంతా ఆశిస్తున్నాం. పల్లి పంచాయతీలో అనేక పనులు, కొన్ని పనులు ఉన్నాయి. మన పులివర్తి నానన్న దృష్టికి తీసుకుని పోయి పంచాయతీకి తగు న్యాయం చేస్తానని, జనాల్లో అందుబాటులో ఉంటానని, నానన్న ఆశీస్సులతో పంచాయతీని ముందుకు తీసుకుని పోతానని కోరుకుంటున్నాను. పంచాయతీని ముందుకు తీసుకుని పోతానని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నిన్న సచివాలయం సిబ్బంది వాళ్ళు స సహకారంతో చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు వాళ్ళు వన్ డేలో హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసిన దానికి సచివాలయం సిబ్బందికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. నన్ను ఆదరించిన బుచ్చినాయుడుపల్లి పంచాయతీ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని చంద్రబాబు నాయుడు ఆదేశాలతో, పులివర్తి నారాయణ ఆశీస్సులతో పంచాయతీని ఎప్పుడూ అందుబాటులో ఉంటానని.
తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై పులివర్తి నారాయణ.